నైరుతి రుతుపవనాలు కేరళను తాకాయి. దీంతో ఆ రాష్ట్రంలోని 5 జిల్లాలకు రెడ్ అలర్ట్, 9 జిల్లాలకు ఆరెంజ్ అలర్ట్ జారీ చేసింది వాతావరణ శాఖ. నైరుతి రుతుపవనాల ప్రభావంతో కుండపోతగా వర్షాలు కురుస్తున్నాయి. భారీ వర్షాలతో కేరళ ప్రభుత్వం అప్రమత్తమైంది. ప్రభుత్వ యంత్రాంగాన్ని అలర్ట్ చేసింది. లోతట్టు ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని ఆదేశాలు జారీ చేసింది. అరేబియా సముద్రంలో ఏర్పడిన వాయుగుండం దక్షిణ కొంకణ్ తీరంలో రత్నగిరి, దాపోలి మధ్య తీరం దాటే అవకాశం ఉంది. ఈ నెల 27న పశ్చిమ మధ్య సమీప ఉత్తర బంగాళాఖాతం ప్రాంతంలో మరో అల్పపీడనం ఏర్పడే అవకాశం ఉందని ఐఎండీ పేర్కొంది. దీంతో రాగల 2 రోజులలో తెలంగాణలోని కొన్ని జిల్లాలలో అక్కడక్కడ మోస్తారు వర్షాలు కురిసే అవకాశం ఉంది. ఉరుములు మెరుపులతో కూడిన వర్షం పడే ఛాన్స్ ఉంది. గంటకు 30 నుంచి 40 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీస్తాయని వాతావరణ శాఖ తెలిపింది. మరోవైపు అరేబియా సముద్రంలోని వాయుగుండం, ఉత్తర బంగాళాఖాతంలో ఏర్పడే అల్పపీడనం ప్రభావంతో ఆంధ్రాలోనూ రానున్న 3 రోజులు అక్కడక్కడ భారీ వర్షాలు కురుస్తాయని, తీరం వెంబడి గంటకు 40 నుంచి 50 కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీచే అవకాశం ఉందని ఏపీ విపత్తుల నిర్వహణ సంస్థ పేర్కొంది. పలు ప్రాంతాల్లో పిడుగులతో కూడిన వర్షాలు కురవనున్న నేపథ్యంలో ప్రజలు అప్రమత్తంగా ఉండాలని సూచించింది.